ఫార్మోస్ట్ థింగ్ అండి, నా చిన్నప్పటి నుంచి నేను వింటున్నా, బట్ ఏ డాక్టర్ని అడగల, మిమ్మల్ని అడుగుతున్నా అనేది. అదేంటంటే a app an apple a day keeps doctor away అంటూ ఉంటాం. ప్లీజ్ దీన్ని కొద్దిగా నా- నాకు కొద్దిగా టర్మ్ వైజ్ చెప్పండి. ఎందుకు యాపిల్ తింటే సరిపోతుందా మనకి? డాక్టర్ అవే అంటున్నారు, వై?
సో ఈ యాపిల్ అనేది ఆ, దాంట్లో చాలా ఎసెన్షియల్ వైటమిన్స్ కానీ అమైనో యాసిడ్స్ కానీ అట్లాంటి వాటి వల్ల అండ్ మనకు కావాల్సిన ఏదైతే డెఫిసెట్స్ ఉన్నాయో మన డైలీ ఫుడ్లో తీసుకునే కానీ, మనం మన ఇండియన్స్ ఎస్పెషల్లీ తీసుకుంటే రైస్ ఎక్కువ అలవాటు, దాల్ ఎక్కువ అలవాటు మనకి, పప్పు.
అవును.
సో వీటిలో మనకి హండ్రెడ్ పర్సెంట్ వైటమిన్స్ కానీ మినరల్స్ మన బాడీకి అందవు.
అందవు.
సో ఈ యాపిల్ అనేది చాలా ఎసెన్షియల్ వైటమిన్స్ ఉంటాయి, పెక్టిన్స్ ఉంటాయి. సో దీనివల్ల మనకి డైజెషన్ బాగుంటుంది. ఎనీ డెఫిసెట్ మినరల్స్ ఉన్నా కానీ వైటమిన్స్ అవన్నీ మనకి బ్యాలెన్స్ అయిపోతాయి.
ఓకే
సో ఆ విధంగా మనకి ఎనీ అండర్లయింగ్ కండిషన్స్ అంటే మనకి జీర్ణశక్తి లోపం ఉందనుకోండి, సో దానివల్ల మనకి ఎంత మంచి ఫుడ్ తిన్నా కొన్ని కొన్ని వైటమిన్స్ అవి అబ్జార్బ్ అవ్వవు. సో వీటి వల్ల ఆ అబ్జార్ప్షన్ని పెంచుతుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది. సో ఈ ఫ్రూట్స్లో antioxidant and anti inflammatory properties ఉంటాయి. సో ఇన్ఫ్లమేషన్ అనేది ఎనీ అండర్లయింగ్ డిసీజ్కి రూట్ కాజ్. మీరు డయాబెటీస్ అనుకోండి, బీపీ అనుకోండి, దేనికైనా మూల కారణం ఇన్ఫ్లమేషన్. ఇన్ఫ్లమేషన్ అనేది సరిగ్గా అవ్వకుండా, సరిగ్గా హీలింగ్ ప్రాసెస్ అవ్వకుండా మన బాడీలో సెల్స్లో కానీ, మజిల్స్లో కానీ, టిష్యూస్లో కానీ any underlying condition wear and tear అవుతూనే ఉంటాయి. ఆ వేర్ అండ్ టేర్ అనే ప్రాసెస్ని ఇన్ఫ్లమేషన్ అని చెప్పుకోవచ్చు. ఆ ఇన్ఫ్లమేషన్ సైకిల్ ఫుల్గా అవ్వకుండా సగంలో ఆగిపోయింది అనుకోండి, దాని కాన్సిక్వెన్సెస్ ఎనీ డిసీజ్కి లీడ్ చేస్తుంది. ఈవెన్ Cancer కూడా ఇన్ఫ్లమేషన్ వల్లనే అనుకోవచ్చు.
Okay.
సో ఈ ఇట్లాంటి ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ని మనకి బాగా హీల్ చేసే గుణం యాపిల్లో వస్తుంది.
ఓకే
సో ఇలాగా మనకి apple a day keeps doctor away అని చెప్పుకుంటాం.
Okay, that was Amazing అండి.
Yeah.
సో యాపిల్ అమ్మకాలు ఎక్కువ అవ్వాలి కదా. సో చిన్నప్పటి నుంచి అంటే ఏ ఏజ్ నుంచి తినొచ్చు అంటారు?
సో యాపిల్కి అట్లా రెస్ట్రిక్షన్స్ ఏం లేదండి.
ఏం లేవు.
యాపిల్ మొబైల్స్ ఎంత ఎంత <laughs> వాడుకలో ఉందో యాపిల్స్ కూడా అంతే అమౌంట్లో తీసుకోవచ్చు.
ఇన్ఫ్లమేటరీ సిస్టమ్ కోసం యాపిల్ తినాలి. సో ఈ inflammatory system and immunity system, ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటంటారు?
ఇన్ఫ్లమేషన్ క్యాస్కేడ్ని మనకి ఫుల్ సైకిల్గా చేసేది మనకి ఇమ్యూనిటీ. ఇమ్యూనిటీ అనేది లోపించండి అయితే ఇన్ఫ్లమేషన్ క్యాస్కేడ్ ఆ ప్రాసెస్ అనేది బ్రేక్ అయిపోతుంది మధ్యలో.
ఓకే
సో ఇమ్యూనిటీ ఉంటేనే ఆ ఇన్ఫ్లమేషన్ని స్టాప్ చేసేది, లేకపోతే కంప్లీట్ చేసేది. అదొక బ్యారియర్ అని చెప్పుకోవచ్చు. ఆ గేట్ దాటితేనే ఆ ఇన్ఫ్లమేషన్ సైకిల్ పూర్ణమవుతుంది.
అదే మనకి ఆ ఇన్‌ఫ్లమేషన్ గాని, ఇమ్యూనిటీ లోపిస్తే దానివల్ల ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఎనీ క్రానిక్ డిసీజ్ కూడా ఆహ్, లోనవుతా ఉంటారు.
సో రెండు ఇంపార్టెంటే.
So definitely.
Inflammatory system is important, immunity system కూడా కావాల్సిందే.
ఎస్.
That was awesome.
రెండు కళ్ళు అనుకుంటాం కదా! అట్లాగే.
రైట్ రైట్ కరెక్ట్ అండి.
హ్మ్.
సో ఇంతకు ముందు నేను చెప్పినట్టు ఏదైనా నీ పెయిన్ అయినా సర్జరీ అంటే అరే బాబు ఆపరేషనే రా బాబు అనుకుంటాం.
హ్మ్.
కానీ ఆపరేషన్ లేకుండా, వితౌట్ ఎనీ ఆపరేషన్ మీరు క్యూర్ చేసే ఈ పెయిన్స్ అసలు మీరు ఎట్లా దాన్ని థాట్ చేశారు? అసలు ఈ ఫీల్డ్ ఎలా ఎంచుకున్నారు?
హ్మ్.
ఒక్కసారి ధీరజ్ గారి లైఫ్ జర్నీ మాకు వినాలని ఉంది.
యాహ్! సో my journey అంటే ఎనీ అదర్ స్టూడెంట్ మ్యాథ్స్ అంటే భయంతోనే నేను ఆబ్వియస్‌లీ బైపీసీ తీసుకున్నాను. So just like that.
<laughs>
But slowly నాకు బ ఆహ్, బాటనీ గాని, జువాలజీ మీద చాలా ఇంట్రెస్ట్ వచ్చేది.
ఓకే.
సో అసలు ఆ సెల్స్ ఎందుకు అసలు ఎందుకు స్టార్ట్ అయింది? దాని లైఫ్ సైకిల్ ఏంటి?
హ్మ్.
సెల్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది?
హ్మ్.
తర్వాత మనకి ఫిజియాలజీ, ఆహ్, మనకి ఆక్సిజన్ తీసుకొని ఎలా ప్యూరిఫై అయ్యి మళ్ళీ మనం బయట కార్బన్ డయాక్సైడ్ వదులుతాము. సో ఇవన్నీ చాలా ఫ్యాసినేటింగ్‌గా అనిపించేవి. సో దీనివల్ల మనకి హ్యూమన్ బాడీకి ఎలాగ యూజ్ అయితాయి?
హ్మ్.
మనకి దీనివల్ల సొసైటీలో ఎట్లా చేంజెస్ తీసుకురావచ్చు అన్న ఒక బాగా ఇంట్రెస్ట్ అండ్ ప్యాషన్‌గా బాగా చ ఆహ్, చదవడం జరిగిందనమాట.
హ్మ్.
సో అదే విధంగా ఎంబీబీఎస్ ఆహ్, చ చేశాను. అండ్ ఎంబీబీఎస్ అయ్యాక ఆహ్, ఒక ఆలోచన ఉండేది. ఆహ్, అంటే అందరు చేసినట్టు ఎదర్ సర్జరీ ఆర్ లేకపోతే మెడిసిన్ అది కాకుండా వీటి రెండు ఆహ్, ఉండే ఒక బ్రాంచ్ ఎన్నుకోవడం జరిగిందనమాట.
హ్మ్.
సో దాన్ని నేను ఎండీ అనస్థీషియా చేశాను.
ఓకే.
ఆహ్, అనస్థీషియా అనంగానే అందరికీ ఏమనిపిస్తుంది? ఓన్లీ ఇంజెక్షన్ ఇచ్చి మత్తిచ్చి పడేస్తారు.
మత్తిచ్చి పడేస్తారురా బాబు.
అట్లా అని కాదు.
అదొక్కటి చాలు. అదొక్కటే తెలుస్తది మాకు.
హ్మ్. సో అనస్థీషియా అనంగానే వాళ్ళకి సర్జరీ టైంలో ఇప్పుడు ప్రస్తుతానికి ఎట్లాంటి ఫిజియోలాజికల్ కండిషన్, ఆక్సిజన్ తీసుకుంటున్నాం, కార్బన్ డయాక్సైడ్ వదులుతున్నాం, సెల్యులర్ లెవెల్స్‌లో మనకి ఎనర్జీ అందుతుందా లేదా?
రియల్లీ. హ్మ్. హ్మ్.
అండ్ బ్రెయిన్ ఫంక్షన్ బాగుందా? కిడ్నీ ఫంక్షన్ బాగుందా? ఇవన్నీ టాప్ టు బాటమ్ ఫిజియాలజీ చూసుకోవాలి. అండ్ వీటితో పాటు వచ్చే పేషెంట్ అందరూ హండ్రెడ్ పర్సెంట్ ఫిట్‌గా ఉండరు.
రైట్.
కొంతమందికి హార్ట్ కండిషన్ ప్రాబ్లమ్ ఉంటుంది.
హ్మ్.
లంగ్స్‌లో ఊపిరితిత్తులు సరిగ్గా పనిచేయకపోవడం, ఆల్రెడీ స్ట్రోక్ వచ్చిన పేషెంట్స్ ఉంటారు.
హ్మ్.
సో వీటల్ వీళ్ళందరి ఫిజియాలజీ మళ్ళీ ఆల్టర్ అయిపోతుంది.
హ్మ్.
అదే మీరు చిన్న పిల్లలు చూసుకున్నారనుకోండి, వాళ్ళు సైజ్ చిన్నగున్నా గానీ వాళ్ళలో కాంప్లికేషన్స్ చాలా ఉంటాయి. అంటే వాళ్ళకి హీట్ రెగ్యులేషన్ మెకానిజం సరిగ్గా ఉండదు. కార్డియాక్ ఫిజియాలజీ అంటే వాళ్ళకి పుట్టుకతోనే హార్ట్ రేట్ ఎక్కువ ఉంటుంది. హార్ట్ రేట్ ఎక్కువ అవడంతోనే వాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ గానీ, పంపింగ్ అది వాళ్ళు మెయింటైన్ చేసుకుంటారు. మన అడల్ట్స్‌లో అనుకోండి, మనకి హార్ట్ రేట్ తక్కువ ఉంటుంది. సెవెంటీ, ఎయిటీ అలా ఉంటుంది. పిల్లల్లో యావరేజ్‌గానే వన్ ట్వంటీ ఉంటుంది.
హ్మ్.
సో ఇట్లాగా ఫిజియాలజీ డిఫరెన్స్ అయిపోతుంది. సో మన బాడీ ఫంక్షనింగ్ బట్టి బాడీలో ఉన్న <clears throat> వాళ్ళకి అండర్లయింగ్ పాథాలజీస్ బట్టి మనం అనస్థీషియా అనేది మార్చడం జరుగుతుంది. అది జనరల్ అనస్థీషియా ఉండొచ్చు, రీజనల్ అనస్థీషియా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
రీజనల్ అంటే ఎనీ సర్జరీకి టోటల్ అనస్థీషియా లేకుండా, ఇప్పుడు సపోజ్ హ్యాండ్ సర్జరీ చేయాలనుకోండి, వాటికి మనం ఓన్లీ ఆ హ్యాండ్కి సప్లై చేసే నరాన్ని స్కానింగ్ ద్వారా చూసుకుని జస్ట్ అక్కడ లోకల్ అనస్థెటిక్ ఇచ్చి ఈ చేయి అంతా మొద్దుబార్చవచ్చు.
అదేలెండి. అదే. ఆ! ఓకే. హ్మ్.
అలాగే స్పైనల్ అనస్థీషియా అంటాం. స్పైనల్ అనస్థీషియాలో జస్ట్ వెన్నుపూస దగ్గర సిఎస్ఎఫ్కి మనం చిన్న లోకల్ అనస్థెటిక్ ఇస్తే చాలు,
ఆ పార్ట్ మాత్రమే మొద్దుబారిపోతది.
అప్పర్ అబ్డామిన్ నుంచి కాళ్ళ దాకా అంతా మొద్దుబారిపోతుంది.
ఓకే.
సో అట్లాగా ఎనీ సైట్ మనకి జనరల్ అనస్థీషియా లేకుండా రీజనల్ అనస్థీషియా తోటి మనం సప్లిమెంట్ చేసుకోవచ్చు.
హ్మ్.
సో ఇట్లాగా చాలా టైప్స్ ఉంటాయి. కార్డియాక్ అనస్థీషియా వేరు, న్యూరో అనస్థీషియా వేరు, క్రిటికల్ కేర్ వేరు.
హ్మ్.
ఇదే బ్రాంచ్లో ఇంకొక సిస్టర్ బ్రాంచ్ ఏంటంటే పెయిన్ మేనేజ్మెంట్. సో అనస్థీషియాలో pain management is a separate dedicated branch అని చెప్పుకోవచ్చు.
ఓహ్! హుహు.
Just like we we take care of critical care, ఐసీయూలో పేషెంట్స్ చూస్తాము అండ్ కార్డియాక్ పేషెంట్స్ని చూస్తాము. అండ్ అదేవిధంగా neuro surgery, neuro కా neuro anaesthesia అని ఉంటుంది, పీడియాట్రిక్ అనస్థీషియా ఉంటుంది, రీజనల్ అనస్థీషియా ఉంటుంది, pain management anaesthesia.
హ్మ్. హ్మ్.
So anaesthesia అనగానే జస్ట్ ఏదో ఇంజెక్షన్ ఇచ్చేయడం కాదు. There's lot of complication physiology.
Right.
ప్రతి క్షణం క్లైమాక్స్లా ఉంటుంది అంటారు కదా, అట్లాగా సర్జన్కి మన comfortable field of surgery area ఇచ్చి వాళ్ళకి కంఫర్టబుల్గా చేసి, అంటే అల్టిమేట్లీ సర్జరీ ఒక్కటే ఇంపార్టెంట్ కాదు, సర్జరీ అయ్యాక మళ్ళీ నార్మల్గా ఫి ఫంక్షనింగ్ హ్యూమన్ బాడీని కూడా తీసుకురావాలన్నమాట.
కరెక్ట్. హ్మ్. చేసుకోవాలి. అవును.
అంటే వాళ్ళకి సెడేషన్ నుంచి డీప్ కోమా నుంచి మళ్ళీ ఎరోజ్ చేసి యథావిధంగా నడిపేదాన్నే అనస్థీషియా అని చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్. సో, అక్కడి నుంచి అంటే ఇది బ్రదర్, అది సిస్టర్ అనవచ్చు.
సో ఇంత ఉంటుంది. యాహ్! ఎస్.
ఓకే. సో, అక్కడి నుంచి ఆ యొక్క ఏమన్నారు పెయిన్ అంటే anaesthesia to pain management.
సరే. Pain management. Hmm.
So, pain management తీసుకున్నారు మీరు.
హ్మ్.